విద్యారోహిణి డిజిటల్ స్కూల్ ఆవరణంలోని భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని మమతా హాస్పిటల్ వారిచే మెగా వైద్య శిబిరము, రక్తదాన శిబిరము, పేదలకు వస్త్రములు పంపిణీ చేశారు.
పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం చాయ్ చంద్రమోహన్ మాట్లాడుతూ భారతదేశానికి మూడు సార్లు ప్రధానిగా చేసిన నరేంద్ర మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే భారతదేశాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్న నరేంద్ర మోదీ కృషి ఎంతో అభినందనీయమని తెలియజేశారు.
ఈ ఈ మూడు ఇది మూడోసారి ఆయన ప్రధానమంత్రి అవటం, ఈ రాష్ట్ర ఈ దేశాన్ని ఏ రకంగా అభివృద్ధి పరంగా పరుగులు తీశారనేది విషయం మా అందరికీ తెలుసు. ఒక స్వచ్ఛ భారత్ అని కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని తీసుకురావటంలో కానీ, అలాగే పొరుగు రాష్ట్ర పొరుగు దేశాల యొక్క మీద మన దేశం ఏమాత్రం తీసిపోదని వాళ్ళకి గుణపాఠాలు చెప్పడంలో కానీ, అటు పాకిస్తాన్ కానివ్వండి, ఇటు చైనాకు కానివ్వండి, ఈరోజు ఒక మనం ఒక పెద్ద శక్తిగా భారతదేశాన్ని ఎదిగే విషయంలో ఆయన తీసుకున్నటువంటి చొరవ, అలాగే దేశాభివృద్ధిలో అనేకమైనటువంటి కార్యక్రమాలని, ఉదాహరణకి ఈరోజు దేశంలో ఉన్నటువంటి రహదారులన్నింటినీ కూడా అనుసంధానం చేసే విధంగా ఆయన చేసినటువంటి ప్రయత్నం, ఆయన చేస్తున్నటువంటి చొరవ, అలాగే రాష్ట్రాలకు ఆయన ఇస్తున్నటువంటి నిధులు, ఇవన్నీ కూడా రాబోయే తరానికి ఇవన్నీ స్ఫూర్తిదాయకం. ఇటువంటి పుట్టినరోజు ఈరోజు జరుపుకున్నటువంటి నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజుని ఈరోజు మా అందరూ భాగస్వామ్యంగా ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషం. అలాగే NDA కూటమిలో కీలకంగా ఈరోజు pwankalyan గారు ఇందాక చెప్పినట్టు, అధ్యక్షులు చెప్పినట్టు pwankalyan గారు ఈరోజు కీలకంగా రాష్ట్రంలో కానీ అటు NDA కూటమికి రేపు పొద్దున మెజారిటీ ఇచ్చే, రాష్ట్రం నుంచి ఇచ్చే మెజారిటీ వల్ల కానీ ఈరోజు ఆయన తీసుకున్నట్టు చొరవ ఈరోజు NDA భాగస్వామ్యంలో ఈరోజు రెండు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మనం పనిచేయడానికి ఈరోజు దోహదపడిందని.